ప్రెసిడెంట్ కేటీఆర్ ను డీఎంకే బృందం కలిసింది. డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా ఈ నెల 22న చెన్నైలో అఖిలపక్ష సమావేశానికి ప్లాన్ చేసింది స్టాలిన్ సర్కార్. ఈ సమావేశానికి దక్షిణాది రాష్ట్రాల పార్టీలను ఆహ్వానిస్తోంది. ఇందులో భాగంగా హైదరాబాద్ కు వచ్చిన డీఎంకే నేతలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలిసి మీటింగ్ కు ఆహ్వానించారు. డీఎంకే నిర్వహించే అఖిలపక్ష సమావేశానికి హాజరవుతామని స్పష్టం చేశారు కేటీఆర్. డీలిమిటేషన్‌తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతోందన్నారు. ఇటు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టే తమను ఆహ్వానించిందంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని కార్నర్ చేశారు. ఇదే విషయంపై భట్టి అన్ని పార్టీలకు లేఖ రాశారనే విషయంపై తమకు సమాచారం లేదన్నారు. ఇక ఇవాళ అసెంబ్లీలో బీఆర్ఎస్ గొంతును కాంగ్రెస్ సర్కారు నొక్కేసిందని మండిపడ్డారు.
ఫ్యామిలీ ప్లానింగ్ ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగాయి. దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ, ఆవేదన అందరిలో కూడా ఉంది. అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి, మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి, తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు. మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి 22 తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం. భట్టి విక్రమార్క గారు రాస్తారా, రాయబోతున్నారా? మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు. తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆహ్వానించారు. మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి. ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద పారేశారు. ఎంత సంస్కారం ఉందో చూద్దాం.